మొన్న ఒక పేషెంట్ అడిగారండి. సో అంటే తను కొంచెం పీసీఓడి ప్రాబ్లం అని ఎప్పుడు భయపడుతూ ఉంటారు. అండ్ ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్ కోసం వచ్చారనమాట. సో మేడం, ఇట్లా రావి చెట్టు చుట్టూ తిరుగుతున్నాను, ఇంట్లో వాళ్ళు చెప్పారు, సో పిల్లలు పుడతారు అని ఒక నమ్మకం ఉంది అని. సో దీని వెనకాల సైంటిఫిక్గా అయితే ఎవిడెన్స్ అను ఏమీ లేదు. సో రావి చుట్టూ 108 ప్రదక్షిణాలు రోజు చేస్తున్నారు అంటే it's like a physical activity. And మనం ఆ టెంపుల్లో ఉన్నప్పుడు ఒక పాజిటివ్ వైబ్ ఉంటుంది. సో రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు తిరగడం, ఉయ్యాలలు కట్టడం, అదంతా ఏంటంటే ఒక హోప్ అండ్ ఒక పాజిటివ్ వైబ్. ఫిజికల్ యాక్టివిటీ ఉంటుంది, కామ్నెస్ ఉంటుంది, ఒక పాజిటివ్ వైబ్ ఉంటుంది, ఆ హోప్. పూజలు, మీ ఆచారాలు హ్యాపీగా మీరు ఫాలో అవ్వచ్చు. బట్ పీసీఓడికి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలకి ఎటువంటి సైంటిఫిక్ ఎవిడెన్స్ అయితే ఏమీ లేదు.